శ్రీ గురుభ్యో నమః. mantra balam శీర్షికలో మరి మనం చాలామంది దీపారాధన ఎలా చేయాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఏ నూనె వాడాలి అనేది కూడా గతంలో నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా దీపం వెలిగించేటప్పుడు ఒక మంత్రం చదవాలండి, దాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది కార్తీక మాసం అన్నింటిలో మనకు ఉపయోగపడుతుంది అనేది. కార్తీక మాసంలో దీపారాధన, కార్తీక మాసం ఏంటి, మాఘమాసం, అన్ని మాసం, అసలు ఏ ప్రతిరోజు కూడా నువ్వు దైవారాధన చేసేటప్పుడు దీపారాధన అగరొత్తి వెలిగించే నువ్వు పూజ మొదలెట్టాలి. ఆ దీపం వెలిగించేటప్పుడు ఊరికే వెలిగించేయటం కాదు, దీపం వెలిగిన తర్వాత దానికి పసుపు కొంచెం కుంకుమ పెట్టాలి ఆ దీపారాధన కుందికి. అప్పుడు నువ్వు ఒక శ్లోకం చదవాలి, ఒక మంత్రం చదవాలి. అది మీకు మనవి చేస్తున్నాను, వీలైతే రాసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే. ఇదండి మంత్రం. ఇది చదువుతూ పొద్దునే కాదు, సాయంకాలం వెలిగించినా పొద్దున వెలిగించినా. సంధ్యాదీపం అంటే మనం సాయంకాలం అంటాం, సాయంకాలం కాదండి. సూర్యాస్తమయాల్లో సూర్యుడు ఉదయించేటప్పుడు వెలుక్కు మధ్యలో ఉండేది సంధ్యాకాలమే. సాయంత్రం అప్పుడు సూర్యుడు అస్తమించేటప్పుడు చీకటికి మధ్యలో ఉండేది సంధ్యాకాలం. సంధ్యావందనం అంటే పొద్దునే కాదు, పొద్దున చేయాలి, సాయంకాలం చేయాలి. సంధ్యాదీపం కూడా పొద్దున వెలిగించాలి, సాయంకాలం వెలిగించాలి, అది సంధ్య. అందుకని దీన్ని ఏమన్నారు, సంధ్యాదీపం నమోస్తుతే. సంధ్యాకాలంలో పెట్టే దీపానికి నమస్కారము. ఏమిటి ఆ దీపం గొప్పతనం అంటే, దీపం జ్యోతి పరమాత్మ స్వరూపం అన్నారండి. దీపం అంటే ఇంక వేరే దీపం ఎవరంటే దేవుడే దీపం అంటే, ఆ దీపశిఖే పరమాత్మ. అంటే ఏంటనమాట, విగ్రహం కాకుండా నిర్గుణ పరోపాసన దీపారాధనలో మనకు కనిపించాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ, అది పరబ్రహ్మతత్వం ఆ జ్యోతి. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం. పొద్దునప్పుడైతే వెలుగు వస్తుంది కూడా, సాయంకాలం చీకటి పోయి మనకు వెలుగునిస్తుంది, అది చీకటి పోగొడుతుంది. అది దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం. ఆ దీపాన్ని కన్నా నమస్కారం చేస్తే మన కోరికలన్నీ తీరుస్తుంది ఆ దీపం. ఎందుకని అది పరబ్రహ్మ స్వరూపం కాబట్టి. దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అని ఈ మంత్రాన్ని చదువుకుంటూ దీపారాధన చేయాల్సిందే అని మనం పెద్దలు చెప్తుంటారు. మరొకసారి చదువుతాను. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే. స్వస్తి.